మనుషులు ఎంత దుర్మార్గానికి దిగజారిపోయారంటే వాళ్ళ దాహానికి ప్రాణాలు ఆహుతైపోతాయి. చుట్టుపక్కల చెట్లు, జంతువులు మొత్తం ఏది పడితే అది నాశనం అయిపోయి మసైపోతుంది వాళ్ళ కంట్లో. కనీసం తన తోటి మనుషులు, తనకన్నా చిన్నవాళ్ళని కూడా ఉండదు. మా పాప మీద చెయ్యి వేసి పడుకున్నాను, చూస్తూ ఉన్నాను తను పడుకుంటే. ఎంత అందమైన నిద్ర అది. నిద్రలో కూడా దెయ్యంలా కనిపించి మనిషిని బా మనసుని బాధ పెట్టి ఆ నిద్ర కూడా దూరం చేసేవాళ్ళు, మనశ్శాంతి లేకుండా చేసేవాళ్ళు ఈ సొసైటీలో ఎంతమంది ఉన్నారో కదా. కూర్చోనివ్వరు, నుంచోనివ్వరు, పడుకోనివ్వరు, అన్నం తిన్నెవరు, వాళ్ళని బతకనివ్వరు కూడా. ఇంత క్రూరత్వం ఎందుకు వచ్చింది అంటే వాళ్ళని సాటిస్ఫై చేయాలి, నన్ను నేను అనే అహంకారాన్ని సంతోషపెట్టాలి, వాళ్ళ అహంకారాన్ని పెంచి పోషించాలి మనం. భగవంతుడు ఉన్నాడు, ఉన్నాడో పోయాడో ఎవరికి తెలియదు, వాళ్ళకి అసలు అవసరం ఉండదు కదా. తర్వాత కాళ్ళు చేతులు ఇరిగిపోయి మంచాలు పట్టి చచ్చిపోయినా పెద్ద బాధ ఉండదు. ఈలోపు మనం ఎంతమందినైనా బాధ పెట్టాలి. కానీ నాకు రాత్రి నాకు ఆ ఫీలింగ్ ఏంటో తెలిసింది. అందమైన పిల్లలు జీవితాలు లేకుండా మసి చేసేసి, ప్రపంచమంతా అలాగే ఉందా, మన దేశం అలా ఉందా ఏమో తెలియదు. దేవుణ్ణి తలుచుకున్నాను, ఏం చేయాలో తోచలేదు. ఇంకా లోపలికి వెళ్తే దుఃఖసాగరంలోకి వెళ్ళిపోతాము, ఇంకా డీప్గా వెళ్ళకూడదని బయటకు వచ్చేసి, దేవుడా జాగ్రత్తగా చూడు, ఉన్నంతకాలం మంచిగా చూడు, ఏ తప్పు చేయకుండా మా మటుకు మేము ఉంటాం, మమ్మల్ని కాపాడు. అది స్వార్థమైన అయి ఉండొచ్చు, దయచేసి మాలాంటి మంచి వాళ్ళని కూడా కాపాడు దయచేసి. నాకేం చెయ్యాలో ఏం చెప్పాలో కూడా తెలియలేదు. గుండె జారిపోతుంది ఆడపిల్లల్ని చూస్తుంటే. ఛీ, ఎందుకు కన్నాను రా బాబు, ఎవడి కోసం కన్నాం, దేనికోసం కన్నాం. అదే వస్తువు అయితే మనం వాడటమైనా మానేస్తాం, మళ్ళీ తిరిగైనా ఇచ్చేస్తాం, బాబు ఓ పది రూపాయలు తక్కువైనా సరే తీసేసుకుని. దేవుడికి ఇచ్చేయడానికి కూడా దేవుడు కనిపించట్లేదు. మళ్ళీ కాలం, ఒకవేళ కాలం కనుక టైం మిషన్ నుండి వెనక్కి వెళ్తే నేను నా పిల్లల్ని నేను భూమిపైకి తీసుకురాను. ఓం శ్రీ గురు రమణ.